ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు ఎట్లా ప్రార్థన చేయాలి దేవుని బ్రతికునేటప్పుడు ఎలా బ్రతికోవాలి ఎలా ప్రార్థన చేస్తే ఆ దేవుని మనస్సును మనం గెలుచుకోగలుగుతాం ప్రార్థించటం వేరు మొర పెట్టడం వేరు మొర అనే మాటకు డీప్ క్రై అనే పదం ఇంగ్లీష్ లో వాడబడింది బిడ్డను కనేటప్పుడు ఆ ప్రసూతి కాలంలో గర్భస్థ తల్లి కేకలేస్తే ఒకేసారి ఇరవై ఎముకలు ఇరిగిపోతే ఎంత బాధ ఉంటుందో ఒక తల్లి ప్రసవేదన అనుభవించేటప్పుడు అంత బాధను అనుభవిస్తుంది ఆ పురిటి నొప్పులు భరించలేక అయ్యో అయ్యో అని ఆర్తనధ్వని చేస్తే ప్రసవేదన పడే తల్లి ఆర్తనాధ్వని చేస్తున్నట్లుగా మీ సన్నిధిలో అలా మేము మొరపెడుతూ ప్రార్థన చేస్తాము అలా మూలుగుతూ ప్రార్థించే ఆ దైవికమైన కృపను కలిగి ఉంటే జీవితంలో ఏం కోల్పోయేవో కోల్పోయిన ప్రతిదీ దేవుని సన్నిధి మరలానికి అనుగ్రహించునుగాక